రేపు జరగబోతున్నటువంటి ఎమ్మెల్సీ గ్రాడ్యుయేట్స్ కానీ ఎమ్మెల్సీ టీచర్ ఎన్నికలలో చాలా ఎత్తున డబ్బుల పంపిణీ జరగబోతుందని తెలుస్తుంది. డబ్బుల ద్వారా ఇటు గ్రాడ్యుయేట్స్ను అటు టీచర్లను కూడా ప్రలోభ పెట్టడానికి ప్రధాన పార్టీలు పెద్ద ఎత్తున డబ్బులు కుమ్మరించడానికి సిద్ధపడ్డాయి. ఎందుకంటే ఎన్నికలు ఆ పార్టీలకు చాలా ప్రధానం కాబట్టి బాగా చదువుకున్నటువంటి విద్యావంతులపై కూడా ధన ప్రభావం ఉంటుందనే ఆశతో వాళ్ళు అటువంటి కుతంత్రాలు కుట్రలు పన్నుతున్నారు. ఈ డబ్బుకు, ఈ వ్యామోహానికి, ఈ ప్రలోభాలకు విద్యావంతులైనటువంటి ఇటు గ్రాడ్యుయేట్స్ కానీ ఇటు టీచర్స్ కానీ ఎట్టి పరిస్థితిలో ప్రలోభాలకు లొంగకండి. మంచి వాళ్ళకే ఓటు వేయండి. ఇప్పటికే ఒక్కొక్క ఓటుకు ఐదు వేలకు పైగా ఇవ్వడానికి ప్రధాన పార్టీలు సిద్ధపడ్డాయంటే ఇది యాభై నుంచి వంద కోట్లు ఖర్చు పెట్టడానికి కూడా ఈ కార్పొరేట్ శక్తుల వాళ్ళు, కొందరు ఇండిపెండెంట్ కూడా సిద్ధపడ్డట్టు వార్తలు వస్తున్నాయి. కాబట్టి విజ్ఞులైనటువంటి గ్రాడ్యుయేట్స్ కానీ టీచర్లు కానీ అటువంటి చెడు అలవాట్లకు, చెడు సంప్రదాయాలకు దూరంగా ఉండాలని తెలంగాణ మేధావుల సంఘం చైర్మన్ అయిన నేను డాక్టర్ కేశవులుగా మీ అందరినీ ప్రార్థిస్తున్నాను. కులము, మతము, జాతి, ప్రాంతీయ తరతమ భేదాలు లేకుండా అందరూ ఓటింగ్లో పాల్గొని నిజమైన ప్రజాస్వామ్య పద్ధతిలో మంచి వాళ్ళకే ఓటు వేయాల్సిందిగా మీ అందరికీ ప్రార్థిస్తున్నాను.